పెద్దల మాటలో ఈరోజు రాడ్ జోన్స్ గ్రోత్ కోచ్ చెప్పిన మాటలు విందాం. కుటుంబం కోసం ఇవి చేయండి అంటున్నారు. నా కుటుంబం కోసం నేను ప్రాణాలైనా ఇస్తా అని చాలామంది అంటుంటారు. కుటుంబంపై అంత ప్రేమ ఉండటం మంచిదే. అయితే ఆ మాట చెప్పేవాళ్ళు ముందుగా మూడు పనులు చేయాలి. అదేంటో తెలుసా? స్వీయ ఆరోగ్యాన్ని కాపాడుకోవడం, పని ఒత్తిడిని ఇంటిదాకా తెచ్చుకోకపోవడం, ఇక రోజు కుటుంబ సభ్యులతో గడిపేందుకు తగినంత సమయం కేటాయించుకోవడం. కుటుంబ సభ్యుల కోసం మరణించడం కంటే వారి కోసం జీవించటం చాలా ముఖ్యమని గుర్తుంచుకోవాలి.